నెంబర్ వన్, జాబ్లో శాలరీ ఇంక్రిమెంట్ ఉండేటువంటి జాబ్కు మారటము. రెండు, ఎక్స్ట్రా ఇన్కమ్ జనరేట్ చేసుకోవటము. నెంబర్ త్రీ వచ్చి మన ఖర్చులు ఏది రైట్గా ఉంది, ఏది రాంగ్గా ఉందని బేరీజ్ వేసుకోవటం. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ముందుగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. ఇవాళ మన రెజల్యూషను లేదా ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనం తీసుకోవాల్సినటువంటి యాక్షన్ ప్లాన్ అంటాను. సో మనకి ఆల్రెడీ ఏదన్నా మన ప్రమేయం ఉండో, మన తప్పిదాల వలనో, లేదంటే ఏదో తెలియని విపత్తు వచ్చో మనము అప్పుల్లో కూరుకుపోయినా, లేదా మనకు తెలియకుండా అప్పులయ్యున్నా, లేదా మనం ఇప్పుడే లైఫ్ని బిగిన్ చేస్తున్నా, లైఫ్లో ఇన్ ఫ్యూచర్లో మనం అప్పుల పాలు కాకుండా మనము ఎర్నింగ్స్ వైజ్ అంటే మన గోల్స్, అచీవ్మెంట్స్, ఎవరికైనా for example newly married couple అనుకోండి, వాళ్ళ గోల్ ఏంటి, ఒక మంచి రెంట్ హౌస్ కానీ ఓన్ హౌస్ కానీ ఒకటి సెట్ చేసుకొని ఆ ఇంట్లో కావాల్సినటువంటి ఇంటీరియర్స్ నెసెసరీ అనమాట. ఎలక్ట్రికల్ ఐటమ్స్ అనేటువంటి టీవీ కానీ, వన్ రూమ్ ఐటమ్స్ కానీ, ఫ్రిడ్జ్ కానీ, స్టవ్ కానీ, ఇట్లాంటి ఐటమ్స్ సమకూర్చుకునేటందుకు వాళ్ళు బడ్జెట్ ప్లాన్ వేసుకొని బడ్జెట్ ప్రకారం అప్పు లేకుండాను, లేదు ఈఎంఐ ప్రకారం తెచ్చుకున్నా మనం ఎంత ఈఎంఐ తీసుకుంటే కట్టగలుగుతాము అన్నది ప్లాన్ చేసుకొని ఆ ప్లాన్ ప్రకారము అప్పుల్ని ఈజీగా ఎలా తీర్చుకోవాలి, మనకి ఇన్కమ్ ఎంత వస్తుంది, మనము ఎంత ఖర్చు పెడుతున్నాము లేదా ఎంత అప్పు చేస్తున్నాము అన్నది బేరీజ్ వేసుకొని మన లైఫ్ స్టైల్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో జనవరి నుంచి మనం ఒక మంచి రెజల్యూషన్ తీసుకుందాము. అదేంటంటే మనకి ఏదన్నా అప్పులుంటే అప్పులు ఎలా తీసుకోవాలా, అంటే అప్పులు ఎలా తీర్చేసుకోవాలా. సో మనం అప్పుల్ని ఎలా తీర్చేసుకోవాలా అంటే నేను ఒక సింపుల్ టిప్స్ చెప్తానండి. ఆల్రెడీ అప్పులు అయిండే వాళ్ళకి కానీ, లేదు ఇన్ ఫ్యూచర్లో అప్పులు పాలు కాకూడదు అంటే వీటిని కనుక మనము అవాయిడ్ చేసాము అంటే ఖచ్చితంగా ఈజీగా అప్పులు అయిండే వాళ్ళు అప్పులు తీర్చేసుకుంటారు, ఇంకా అప్పులు చేయకుండా కూడా బయటపడగలుగుతారనమాట. నెంబర్ వన్ అనమాట, మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది, ఎంత ఖర్చు పెట్టాలి, ఈ రెండు మనం ఒక వీలైతే ఒక నోట్బుక్లో రాసుకోండి, లేదంటే ఒక ప్రణాళికలాగా వేసుకోండి, లేదంటే లెక్కించుకోండి. మనం నోట్బుక్లో రాయాలని ఏం లేదు కదా. మనం అంటే ఇప్పుడు నోట్స్లు ఉన్నాయి, చదివి ఉన్నాం, రాసుకుంటున్నాం. మన పెద్దోళ్ళు అలా ఏం లేదు కదా, వాళ్ళు కారు కారుకు వచ్చేదనమాట. కారు అంటే మూడు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంట వచ్చేదనమాట. ఆ పంటను పెట్టుకొని అందులో తిండి గింజల దగ్గర నుంచి వాళ్ళు స్టోర్ చేసుకొని ఏ ఏ ఖర్చులు ఎప్పుడెప్పుడు వస్తాయి వాటికి డబ్బులు పెట్టుకొని అప్పులు లేకుండా ఎంత హ్యాపీగా బతికేటోళ్ళు చాలా తక్కువ ఇన్కమ్తోని. మనం ఎందుకు లక్షల్లో జీతాలు వస్తున్నా అప్పులు చేసుకుంటున్నాము, అప్పుల్లో కూరుకుపోతున్నాము? రీజన్ ఏమై ఉంటుంది? ఒకటి వచ్చి మన యొక్క ఆదాయం కన్నా ఖర్చులు ఎక్కువ పెట్టుకోవటం. రెండు, పులుని చూసి నక్క వాతేసుకున్నట్టుగా మనకి ప్రెస్టేజ్కి పోయి, ఫాల్స్ ప్రెస్టేజెస్కి పోయి, నా ఫ్రెండ్ అది కొన్నాడు నేను అదే కొనాలా, లేదా మా పక్కింటి వాళ్ళు అదే కొన్నారు నేను అదే కొనాలా, మా పెద్దమ్మ కొడుకు అది కొన్నాడు నేను ఇదే కొనాలా అంటే ఏమంటే మనకు ఆల్రెడీ ఒక చిన్న కారు బైకు ఉండుంటుంది. కానీ మన రిలేటివ్స్ అనేవాళ్ళు వాళ్ళు ఇప్పుడు కొత్త మోడల్ వచ్చింది దాన్ని కొన్నారు, నీకుండేది నీకు సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. దీన్ని అమ్మేసి నిట్ట నిలువ నమ్మేసి అప్పు చేసైనా వాడి బండి లాంటిది కొనుక్కొచ్చుకోవాలి. ఇంకొన్ని రోజుల తర్వాత వాడు దాన్ని అమ్మేసి వాడు ఇంకోటి కొనుక్కొచ్చాడు అనుకో, మనకు ఆల్రెడీ అప్పు ఉంటుంది, ఇదే అప్పు చేసి తెచ్చినాము, వాడు కొన్నాడు కదా నేను కూడా పోయి అమ్మేసి నేను తెచ్చుకోవడం అనమాట. ఇది లేడీస్ చేసేది ఏం తెలుసా, గోల్డ్ని అదే విధంగా తరచూ మారుస్తుంటారండి. ఈ మనం చేసే మిస్టేక్లో ఇది నెంబర్ వన్ అంటాను. నెంబర్ టూ వచ్చి ఏంటంటే బట్టలు బ్రాండెడ్స్ మీద ఖర్చు పెట్టడం అనమాట. బ్రాండెడ్స్ అయినా అన్బ్రాండెడ్స్ అయినా మనము మంచి బ్రాండెడ్స్ అంటే వన్ ఇయర్కి వన్స్, మా పెద్దవాళ్ళు వచ్చి సంక్రాంతికి అటు కొనేటోళ్ళు, మనం రెగ్యులర్గా కొంటా ఉంటాం కాబట్టి కొన్ని మంచి జతలు మన ఏదైనా ఫంక్షన్ వేరుకో పార్టీ వేరుకో కావాలన్నా, లేదన్నా ఇంపార్టెంట్ ఫంక్షన్స్ పెళ్ళిళ్ళు అన్నా కూడా అప్పుడు బ్రాండెడ్స్ కొన్ని కొనుక్కొని రిమైనింగ్ రెగ్యులర్గా వాడేటందుకు కొంచెం తక్కువ ఉన్నటువంటి బట్టల మీద ఖర్చు పెట్టడం. ఎందుకంటే బట్టల మీద మనం ఎంత ఖర్చు పెట్టినా తిరిగి అయితే మనకి గెయిన్ అవ్వదు. ఇంకొకటి, మనము పొదుపు చేసే క్రమంలోనూ లేదా మనం ఖర్చు పెట్టే దాంట్లో గోల్డ్ని ఇన్వెస్ట్ చేయడం, అంటే గోల్డ్ను కొంట రావడం. గోల్డ్ మరీ పనికి రాకుండా బ్రేక్ అయితే తప్ప మాటకొస్తే ఎక్స్చేంజ్ చేయకుండా ఉండటం కూడా మనం అప్పులు పాలవ్వకుండా మనల్ని కాపాడుతుంది. కొంతమందికి అదొక ఫాల్స్ ప్రిస్టేజు లేదంటే ఒక పిచ్చి అలవాటు నాకు తెలియదు కానీ అంటున్నానని నెవర్ మైండ్ అబ్బా. వాళ్ళు ఏమంటే ఒక ఆరు నెలలు వేసుకుంటారు లేదా ఒక ఫంక్షన్కి వేసుకుంటారు జ్యువెలరీ. నేను స్వయంగా చూసేవాళ్ళని, అందుకని చెప్తున్నాను అనమాట, మెన్షన్ చేస్తున్నాను. ఇట్లాంటి వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా అలవాటు మార్చుకోండి. ఒక ఫంక్షన్కి వేసుకుంటారు, నైన్ వన్ సిక్స్ కొంటారు, ప్యూర్ గోల్డే, దానికి తరుగు, కూలీ, జిఎస్టీ, వ్యాటు అన్నీ కట్టి వాళ్ళు గోల్డ్ అయితే తీసుకుంటారనమాట. సో కొని ఆ ఫంక్షన్ వేసేసుకున్నాక ఇంకో ఫంక్షన్కి పోయినప్పుడు మీరు లాస్ట్ ఫంక్షన్లో వేసుకున్న జ్యువెలరీని ఫంక్షన్లో వేసుకున్నారంటే వాళ్ళ ప్రెస్టేజ్ ప్రాబ్లం అయిపోయేసి వాళ్ళని తీసుకెళ్ళి గోల్డ్ షాప్లో ఇచ్చేసి వాళ్ళు కొనిన కాస్ట్ అంటే గోల్డ్ కాస్ట్ ఏమైనా రిటర్న్ రావచ్చేమో కానీ దాని మీద పెట్టిన తరుగు, కూలీ, జిఎస్టీ, వ్యాటు రావు కదా, పెద్ద వేరియేషన్ కూడా ఉండదు. గోల్డ్ కాస్ట్ పెద్ద పెరుగు ఉండదు. ఇచ్చేసి మళ్ళీ దాన్ని డబ్బులు ఎగేసో లేదా అప్పు చేసో ఇంకొక వస్తువు కొనుక్కొని వేసుకొని పోతారు. గోల్డ్ కానీ బట్టలు కానీ మన సాటిస్ఫాక్షన్ మనం కొనుక్కోవాలి. ఇంకెవరో ఏదో అనుకుంటున్నారనో లేదు ఇంకెవరి కోసమో ప్రెస్టేజ్ కోసం పోయి మనం కొన్నామంటే మనం అప్పుల పాలవడం గ్యారంటీ. ఓకే, పోతే పోయింది, మనం అప్పులు అయిపోయాము. మనం అప్పులు ఎలా తీర్చుకోవాలి? నెంబర్ వన్, మన అప్పులు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను. మనకి మినిమం ఒక ఇరవై వేల శాలరీ వస్తుంది, మనం ఒక నాలుగు లక్షలు అప్పు చేసేస్తున్నాము. సో ఇరవై వేల శాలరీ వాళ్ళు నాలుగు లక్షల అప్పు ఎలా తీర్చుకోవాలా? ఇరవై వేల శాలరీలో వచ్చే దాంట్లో మనకి వడ్డీలే మనకి ఎనిమిది వేలు పోతాయి. రెండు రూపాయలు వడ్డీ వేసుకున్నా అంటే అంత తక్కువ కన్నా ఇంకా ఎక్కువ వడ్డీలు తీసే వాళ్ళు కూడా ఉన్నారు. సో నేను మినిమం చెప్తున్నాను. సో రెండు రూపాయల వడ్డీకి మనం ఒక నాలుగు లక్షలకి వడ్డీ కడుతుంటే ఎనిమిది వేలు పోద్ది. మిగిలిన పన్నెండు వేలతో ఇల్లును గడుపుకోవాలి, పిల్లల చదువుల కోసం, మన ఫుడ్ అండ్ మన మనం హాస్ప ఆఫీస్కి వెళ్ళేటందుకు వచ్చేటందుకు ట్రావెల్స్ అయిన ప్రతి ఒక్కటి పన్నెండు వేలకి చాలదు కదా. ఇంకా ఇది చాలదన్నట్టు బయట అప్పులు తేవడం, ఇంకా ఉండే పన్నెండు వేల నుంచి వాళ్ళకి వడ్డీలు కట్టడం, అసలు ఎట్లా కట్టగలుగుతాము? సో ఈ సిచ్యువేషన్లోంచి ఎలా బయటపడాలా? దీనికోసం నెంబర్ వన్ టిప్ అండి, వీలైతే మన ఆదాయాన్ని పెంచుకోవాలి. అదొక్కటే ఫస్ట్ సోర్స్ అనమాట. మన ఆదాయాన్ని పెంచుకోవాలంటే ఎర్నింగ్స్ పెంచుకోవాలా. ఏ విధంగా ఎర్నింగ్స్ పెంచుకోవాలంటే మనం చేసే జాబ్ని వీలైతే మార్చుకొని ఎక్కువ శాలరీ వచ్చేటువంటి ప్లేసెస్కి వెళ్ళండి. నెంబర్ వన్, జాబ్లో శాలరీ ఇంక్రిమెంట్ ఉండేటువంటి జాబ్కు మారటము. రెండు, ఎక్స్ట్రా ఇన్కమ్ జనరేట్ చేసుకోవటము. నెంబర్ త్రీ వచ్చి మన ఖర్చులు ఏది రైట్గా ఉంది ఏది రాంగ్గా ఉందని బేరీజ్ వేసుకోవటము. మనం తీసుకున్న అప్పులు ఎక్కువ వడ్డీల నుంచి తక్కువ వడ్డీలకి ఎంత వీలైతే అంత తొందరగా మార్చుకోవడం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, మనం రెండు రూపాయల వడ్డీకి అప్పు తీసుకున్నాం కదా, దాన్ని వీలైతే ఒక రూపాయి వడ్డీకో లేదా పర్సనల్ లోన్ లోన్ లాంటివి తీసుకొని తక్కువ ఇంట్రెస్ట్కి వచ్చేటువంటిది ఆ యొక్క ఎక్కువ ఇంట్రెస్ట్ కట్టాల్సిన దాన్ని తగ్గించుకోవటము. లేదా మన దగ్గర ఏదైనా గోల్డ్ ఉంది దాన్ని తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకొని ఈ యొక్క అప్పుల్ని కట్టేసి అప్పులు తీర్చేసుకొని ఇంకా గోల్డ్ సేవింగ్ స్కీమ్స్ కానీ గోల్డ్ కొనటం కానీ నెల నెల సేవింగ్స్ చేసి గోల్డ్ని మనము దాచిపెట్టి గోల్డ్ని కొనుక్కోవటం కానీ చేయగలగాల. వీలైతే అప్పు తీర్చుకునేదానికి గోల్డ్ని తాకట్టు పెట్టడము, అమ్మటమైనా చేసి ఈ యొక్క అప్పులు తీర్చేసుకున్నాము అంటే మనము అప్పులు కట్టే వడ్డీల్ని మనము ఏవైతే వస్తువులు అమ్మేసామో, గోల్డ్ కావచ్చు, ఏదన్నా ఫ్లాట్ కావచ్చు, స్థలం కావచ్చు, ఇల్లు కావచ్చు, ఇట్లాంటి వాటిని మళ్ళీ తిరిగి మనం కొనుక్కునే దానికోసం ఇన్వెస్ట్ చేయడం వల్ల మనం అప్పుల నుంచి బయటపడవచ్చు. వీటితో పాటుగా మన ఫ్యామిలీలో అందరి ఇన్వాల్వ్మెంటు ఎర్నింగ్ సైడ్ మళ్ళించడం అనమాట. ఇంట్లో ఒక్కళ్ళే సంపాదించి నలుగురు కుటుంబ సభ్యులు కూర్చొని తినడం వల్ల అప్పుల్లో నుంచి అంత ఈజీగా బయటపడకపోవచ్చు. వీలైతే సంపాదించే వాళ్ళు ఉండగలిగితే భార్య భర్త కానీ ఈ ఒక ఏజ్ వచ్చినటువంటి పిల్లలు కానీ లేదా పెద్దవాళ్ళు కొంచెం బాగా తిరగలిగే వాళ్ళు వాళ్ళ స్తోమతకి వాళ్ళ శక్తికి తగ్గట్టు ఏదో ఒక పని చేసి ఒక్క రూపాయిని సేవ్ చేసి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అప్పుల్లో నుంచి బయటపడచ్చు అనమాట. Next targeting. మనం ఒక గోల్ పెట్టుకొని ఈ అప్పు తీర్చాలా అంటే ఓన్లీ ఇంట్రెస్ట్లే కట్టడం కాకుండా అసలు కొంచెము వడ్డీ కొంచెము మనం తీసుకున్న అప్పులు వాళ్ళ దగ్గర మాట్లాడుకోవాలన్నమాట. నేను అసలుతో పాటు కొంచెం వడ్డీ వడ్డీతో పాటు అసలు కూడా కొంచెం కొంచెం కడతా ఉంటాను, తీసేసుకోండి నా అప్పు తీరిపోద్ది అని మనం మాట్లాడుకొని, అది జెంటిల్మెన్ అగ్రిమెంట్ అంటారు కదా. సో ఎవరైనా కూడా తీసుకుంటారు. మనం ఒక మూడు రూపాయలు వడ్డీకో రెండు రూపాయలు వడ్డీకో నెల నెల వడ్డీ కట్టేది కాకుండా దాన్ని మేము నెలకి ఇంత అమౌంట్ అసలు ఇస్తాము వడ్డీ ఇస్తాము అనేసి ఆ బాండ్ పేపర్ మీద రాయించుకుంటా అసలు కట్టుకుంటా వచ్చినా కూడా మన ఇన్కమ్ పెంచుకునే కొంది అప్పులు తొందరగా తీర్చేసుకోవచ్చు. దీంతో పాటుగా మనకి బయట అప్పులు లేదు, గోల్డే అప్పు ఉంది, గోల్డ్ మనం లోన్ పెట్టున్నాము అంటే నెల నెల ఈఎంఐ లెక్కన గోల్డ్ కట్టడము, లేదా మనం ఇంట్లో ఎలక్ట్రికల్ ఐటమ్స్ లేదా ఇల్లు కట్టేందుకు ఈఎంఐ తీసుకున్నాము, ఆ అప్పును తొందరగా తీర్చుకోవాలా అంటే మనము ఎర్నింగ్స్ పెంచేసుకొని వాటికి ఈఎంఐస్ కొంచెం ఎక్స్ట్రా ఈఎంఐస్ కట్టుకోవడము, డబుల్ ఈఎంఐస్ కట్టుకోవడము, లేదంటే మనము ఈఎంఐ కట్టేట కొంది మన వడ్డీ తగ్గేటట్టుగా మనము బ్యాంకులో మార్చుకునేసి దాన్ని ఫ్లాట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కాకుండా ఫ్లోటింగ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉండేటువంటి ఈ యొక్క బ్యాంక్స్కి మార్చుకోవడము. అన్నిటికంటే ముఖ్యంగా క్రెడిట్ కార్డ్స్ వాడటం ఫస్ట్ స్టాప్ చేయాలన్నమాట. చేతిలో డబ్బులు పెట్టుకొని ఖర్చు పెట్టండి, లేదా డెబిట్ కార్డ్స్ ద్వారా ఖర్చు పెట్టండి. క్రెడిట్ కార్డ్స్ అంటే వాళ్ళు అప్పు లక్ష రూపాయలు యాభై వేలు మనకి లిమిట్ ఇచ్చారు కదా అని వీళ్ళు క్రెడిట్ కార్డ్స్ వాడేసి పది రూపాయలు ఖర్చు పెట్టే దగ్గర వంద రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చేస్తున్నారు. నెల లోపల కట్టేస్తే ప్రాబ్లం లేదు, మనకి అంత ఆర్థిక వెసులుబాటు లేదు, నెల లోపల కట్టలేము అంటే అవే వడ్డీలకు వడ్డీలై భారంగా మారుతున్నాయి అన్నమాట. సో మన ఎడ్యుకేటర్స్ మెయిన్గా చేసే మిస్టేక్స్ ఇవే అన్నమాట. వీటిని రెక్టిఫై చేసుకుంటే మనం ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎంత తెలిసి తెలియక అప్పు చేసినా కూడా మ్యాక్సిమం మనం చేసినటువంటి అప్పుల నుంచి మోర్ దెన్ సిక్స్టీ పర్సెంట్ ఈ ఇయరే మనం బయటపడచ్చండి. ఇలా ప్లాన్ చేసుకోండి, ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉండేలా చూసుకోండి. మనం సంపాదించే సంపాదన వీలైతే పెంచుకుందాము, లేదా మనం సంపాదించే మనం చేసే జాబ్తో పాటు ఎక్స్ట్రా ఇన్కమ్ వచ్చేటువంటి ఇంకొక బిజినెస్ చేయటము, లేదంటే ఎక్స్ట్రా టైము ఏదో ఒక ఎర్నింగ్ సైడు మనం మారడము చేసుకోగలగల. నెంబర్ ఆఫ్ ఎర్నింగ్ ఐడియాస్ నా ఛానల్లో ఉన్నాయి. ఒక లుక్ అండి, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేటువంటి ఈ యొక్క ఎర్నింగ్ ఐడియాస్ అండి. ఫుల్ టైం అయినా పార్ట్ టైం అయినా ఏదో ఒకటి ఎక్స్ట్రా ఇన్కమ్ మనకి జనరేట్ అయ్యింది అంటే మనం ఈజీగా అప్పుల నుంచి అయితే బయటపడచ్చండి. నేను ఇచ్చినటువంటి ఈ చిన్న ఇన్ఫర్మేషన్ నా లైఫ్ స్టైల్లో మేము ఫాలో అయింది, నేను చేసిందేనండి. అది ఏమంటే మేము హౌస్ కట్టేటప్పుడు బయట అప్పులు తీసుకోవడం ఎందుకని గోల్డ్ని కుదువ పెట్టేసి ఆ గోల్డ్ ద్వారా వచ్చిన డబ్బులు మేము కొన్ని చీటీలు వేస్తున్నాము. అప్పు అంటే బయట తీసుకోవడం కాదు, చీటీ అయినా కూడా చీటీ తీరకముందే మనము తీసుకుంటాం కదా. సో దాన్ని కట్టేటందుకు ఇంకా గోల్డ్ పెట్టిన దాన్ని మేమిద్దరము వర్క్ చేసి, అంటే మామూలు మామూలుగా జాబ్ చేయడంతో పాటుగా ఎక్స్ట్రా ఇన్కమ్ జనరేట్ చేసుకొని మేము కొంచెం అమౌంట్ని రొటేట్ చేశానన్నమాట. నేనైతే నేను చేసిన వరకు ఇంకా దాచిపెట్టడం ఎందుకు, నేను చేసే పనితో పాటుగా కొంచెం అమౌంట్ని రొటేట్ చేసి దాని ద్వారా వచ్చే డబ్బులతో మేమైతే అప్పులు తీర్చేసుకొని బయటపడగలిగామండి. నేను ఇచ్చినటువంటి నా లైఫ్ ఎక్స్పీరియన్స్ మీకు యూజ్ అయితే మాత్రం ట్రై చేయండి. కానీ ఇలానే అప్పు తీర్చాలని అయితే కాదు, మనం ఏదో ఒక ఎర్నింగ్ పెంచుకున్నాము అంటే ఖచ్చితంగా ఈ యొక్క మనము కూరుకుపోయిన అప్పుల నుంచి బయటపడచ్చు. అట్ the same time అప్పుల పాలు కాకుండా కొంచెం స్మార్ట్గా ప్లాన్ చేసుకొని మనకి ఏమైతే కావాలో వాటినైతే మనం సమకూర్చుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఫాల్స్ ప్రెస్టేజెస్కి మాత్రం ఎప్పుడు పోవద్దు. మన స్తోమత ఏదో, మనకి ఏది నీడో, మనకి ఏది అవసరమో వాటిని మాత్రమే కొనుక్కొని మనకు ఉండేటువంటి వస్తువులతో మనం తృప్తిగా బతికాము అంటే అంతకు మించిన సంతోషం, ఆనందం ఇంకొకటి లేదండి. అప్పు చేసి పప్పు కూడు తినటం కన్నా ఉండే దాంట్లో నీళ్ళు పోసుకుని తాగినా కూడా నీళ్ళు పోసుకొని తాగినా ఆనందమే వేరన్నారు మన పెద్దోళ్ళు. సో బెటర్ అనమాట, బెటర్ టు అవాయిడ్ క్రెడిట్స్. మనం అప్పు చేయకుండా ఉన్నాము అంటే అంతకు మించిన ఆనందం మరొకటి లేదండి. అప్పులు తీర్చుకున్నామంటే కూడా అంతకు మించిన సంతోషం మరొకటి లేదు. సో బెటర్, అదేదో అంటారు చూడు, మంకీ ట్రాపింగ్లో ఇరుక్కోకుండా అది పోతుందేమో అది పోతుందేమో అని ఒకే దగ్గర ఉండిపోకుండా కొన్నిసార్లు వదిలేయాల్సి వస్తే వదిలేద్దాము. మనము కరెక్ట్గా రైట్ వేలో వెళ్ళినాము అంటే అప్పులు తీర్చుకోవడం పెద్ద సమస్య కాదు. న్యూ ఇయర్ రోజు, జనవరి ఫస్ట్ రోజు నేను ఇచ్చినటువంటి సజెషన్స్ మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. మీకు నచ్చిన యూజ్ అవుతాయి అనుకున్నా ఈ యొక్క ప్లానింగ్ ప్రకారం ముందుకెళ్ళండి. ఇంకా నా ప్రోగ్రామ్, నా ఇన్ఫర్మేషన్ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవటానికి అయితే ట్రై చేయండి. ఓకే అండి, బాయ్, సీ you.